مودن میں واقع ودیا وکاس جونئر کالیج کی جانب سے بارہویں بیٹالین کے اشتراک سے عالمی یوگا دن نہایت شاندار انداز میں منایا گیا اس خصوصی تقریب میں مختلف اسکلو کے طلبہ اساتذہ اور والدین نے بڑی تعداد میں شرکت کی اور اس پروگرام میں مہمان خصوصی کی حیثے سے بارہویں بیٹالین کے صدر انوز رانا نے شرکت کی اور اپنے خطاب میں کہا کہ یوگا بھارت کی قدیم وراثت ہے جو نہ صرف جسمانی صحت بلکہ ذہنی سکون کے لیے بھی انتہائی مفید ہے ودیا ویکاس کالج کے منتظم سرینواس راؤ نے اس موقع پر کہا کہ آج کے مصروف اور تناؤ سے بھرے طرز زندگی میں یوگا انسان کے لیے ایک رہنما روشنی کی مانند ہے قدیم گروکل روایت میں جو یوگا کی شکلیں رشی منیو نے اپنائی تھی آج بھی وہی طرز عمل انسانی فلاح کا راستہ دکھاتے ہیں انہوں نے زور دیتے ہوئے کہا کہ ہر فرد کو روزانہ کم از کم کچھ وقت یوگا کے لیے ضرور نکالنا چاہیے تاکہ ایک متوازن اور صحت مند زندگی گزاری جا سکے اس موقع پر اندور ماترشری میٹرکس اور ردرور ماڈل اسکولز کے اساتذہ بی سائیڈو ناگیشور راؤ راج شیکھر بررام، شہندر ناتھ نے بھی شرکت کی طلبا نے یوگا آسنوں کا مظاہرہ کرتے ہوئے

धा पञ्जाब सिन्धु गुजरात् मराठा प्राविण उत्तरवङ्गा इन्द्र हिमाचल यमुना गङ्गज्जल जगदितरङ्गा तव शुभ नामे जागे तव शुभ आशिषमागे جا جن گن منگ دانت جی ہے پالک بالتا جی ఈరోజు ప్రపంచ యోగా దిన సందర్భంగా బారా తెలంగాణ నిజామాబాద్ గారి యొక్క ఆధ్వర్యంలో సుబేదార్ రాణ గారి యొక్క సారథ్యంలో ఏడు విద్యా సంస్థలు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ బోధన్ విద్యా జూనియర్ కాలేజ్ శ్రీ వెంకటేశ్వర జూనియర్ కాలేజ్ ఇందూర్ హై స్కూల్ మాతృశ్రీ హై స్కూల్ మ్యాట్రిస్ హై స్కూల్ వన్యులు ఉన్న మోడల్ స్కూల్ విద్యార్థులు సుమారు మూడు వందల మంది విద్యార్థులు అమ్మాయిలు అబ్బాయిలు క్యాడెట్స్ అందరూ కలిసి ఈరోజు యోగా డే సందర్భంగా యోగాసనాలు చేసి అలానే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసి అలానే కొంచెం మెడిటేషన్ కూడా చేయడం జరిగింది ఈరోజు పిల్లలందరికీ క్యాడెట్స్ అందరికీ కూడా యోగా యొక్క ప్రాధాన్యత అది వాళ్ళ ఆరోగ్యం అట్ ద సేమ్ టైం ఫిజికల్ ఫిట్నెస్ ఎట్ ద సేమ్ టైం స్పిరిచువల్ ఫిట్నెస్ యోగా ద్వారా మనకి మూడు రకాల సాధకాలు వస్తాయండి అందులో ఒకటి ఆసనాల ద్వారా బాడీ యొక్క ఫిట్నెస్తో పాటు బాడీ యొక్క తేలికైపోతుంది బాడీకి అట్ ద సేమ్ టైం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ద్వారా అల్లం విల్లం ద్వారా ఆటోమేటికల్లీ వాళ్ళకి ఆక్సిజన్ శాతం బాడీలు పెరిగిపోయి మెమరీ శాతం బాగా పెరిగే అవకాశం ఉంది మూడవ విషయం స్పిరిచువల్ నాలెడ్జ్ అంటే ఆధ్యాత్మిక భావన ఎప్పుడైతే వాళ్ళు మెడిటేషన్ చేస్తారో ధ్యానం చేస్తారో వాళ్ళకి కామ్గా ఉండటం ప్రశాంతంగా ఉండటం నేర్చుకునే శక్తి పెరగటం తద్వారా వాళ్ళ సమస్యలకు వాళ్ళ పరిష్కారం తీసుకొని ఒక సన్మార్గంలో పోవడానికి అవకాశం ఉండే విధంగా ఈరోజు విద్యా వికాస జూర్య కళాశాలలో ఈ ఏడు స్కూల్స్ మూడు విద్యార్థులతో రాణగా ఆధ్యో చేయడం జరిగింది ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా జై జవాన్ జై కిసాన్ అంటూ నినాదాలు చేస్తూ మేమందరం కూడా యోగా చేస్తాం ఆరోగ్యకరమైన భారతదేశాన్ని తయారు చేస్తాం ఈ ఆరోగ్యకరమైనటువంటి యోగాని ప్రపంచానికి మొత్తానికి పరిచయం చేస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది జై జవాన్ జై కిసాన్